Vedha devotional ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మనం రత్నగిరి కొండపై వెలిసినటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఉన్నాం. ఇటు ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా రకరకాల ప్రాంతాల్లో, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం, అటు అలాగే తెలంగాణ, కేవలం ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా మొత్తం ఓవరాల్గా చూస్తే కనుక వివిధ రాష్ట్రాల నుంచి మొత్తం అంతా కూడా అశేషంగా విశేషంగా ఇక్కడ స్వామివారు దర్శించుకుంటూ ఉంటారు. ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలకు, ఎన్నో అలాగే చాలా అద్భుతాలకు నిలయమైనటువంటి ఈ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి అన్నవరం చాలా అత్యంత శోభాయమానంగా వెలుగొందుతూ ఉంటుంది. పండుగ దినాలు, పర్వదినాల్లో అయితే ఇక్కడి ఆ ఆనందం కానీ, అలాగే ఇక్కడ జరిపేటువంటి కార్యక్రమాలు కానీ చెప్పనలవి కాదు. ఎక్కడ పడితే అక్కడ భక్తులు కూర్చోవడానికి వీలుగా, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరినీ కూడా ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళందరూ సేద తీరేలా వారందరికీ కూడా ఇక్కడ మొత్తం షెడ్లు అవి నిర్మించి, అలాగే వాళ్ళకి తాగునీరు ఇలాంటి సౌకర్యాలన్నీ కూడా తెలియజేస్తూ ఇక్కడ అందజేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, స్వామివారికి దర్శనం రకరకాలుగా చేసుకోవచ్చు. అంటే ఫ్రీ దర్శనం ఉంది, అంతేకాకుండా ఆ మొత్తం వ్రతాలు కూడా ఇక్కడ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. మనం సాధారణంగా గృహప్రవేశం కానీ, అలాగే ఒక శుభకార్యం ఏది చేసుకున్నా కూడా ఖచ్చితంగా ఆ స్వామివారి వ్రతం చేసుకోవడం అనేది ఖచ్చితంగా ఆనవాయితీగా వస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి స్వామివారి వ్రతం మనం ఇంట్లో ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటామో అంతకంటే చాలా అత్యద్భుతంగా ఈ భక్తి శ్రద్ధలు కూడా, భక్తి శ్రద్ధలతో ఇక్కడ వ్రతాలు రకరకాల ప్రైసెస్ కూడా నిర్ణ నిర్ణయించి వాటి ప్రకారం చేయించుకుంటూ ఉంటారు అంతా ఎంతో భక్తి శ్రద్ధలతో. దేవస్థానం అధికారులు కానీ ఇటు పురోహితులు కానీ చాలా చక్కగా సమన్వయపరుస్తూ అందరికీ కూడా చాలా ప్రత్యేకించి ఎంతో భక్తి ప్రపత్తులతో వారికి ఈ వ్రతాలు అవి కూడా చేయించి వారికి ప్రత్యేక పూజలు చేయిస్తూ ఉంటారు. ప్రస్తుతానికి మనం ఉన్నది స్వామివారి గర్భాలయానికి ఎదురుగుండా, అలాగే స్వామివారి దర్శనం, అలాగే ఈ వ్రతాలు చేసుకుని వచ్చిన అనంతరం కూడా ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రావి చెట్టు వద్ద వీళ్ళంతా కూడా ఆవు నేతితో దీపాలు పెడితే చాలా మంచిదని మహిళా మనులంతా కూడా భావిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగానే వాళ్ళు ఆవు నేతి దీపాలన్నీ వెలిగించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఆ రావి చెట్టు వద్ద వెలసినటువంటి ఆ స్వామి అమ్మవార్ల ప్రతిమలన్నీ కూడా వాళ్ళు పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళా మణుల భక్తి శ్రద్ధలు చూస్తే మనకి ఇక్కడ ముచ్చటేసుకొస్తుంది. ఎందుకంటే అత్యంత భక్తి శ్రద్ధలతో వాళ్ళు ప్రతి పండగకి అలాగే ప్రతిసారి కూడా కాస్త రెండు మూడు రోజులు సెలవులు వచ్చాయంటే మాత్రం అన్నవరం రత్నగిరి కొండలు విశేషంగా అశేషంగా జనవాహినితో నిండిపోతాయి. రత్నగిరి కొండలపై కూడా ప్రతి అణువు కూడా చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ఇక్కడ మనం బయటకు వచ్చిన అనంతరం ఇక్కడ గోకులం అని పేరుతో ఆ ఒక ఈ గోశాల కూడా మనకి గోచరిస్తుంది. అత్యద్భుతంగా ఉన్నటువంటి గోశాలకి చాలా మంది విరాళాలు కూడా ఇస్తూ ఉంటారు. ఎన్నో గోవులతో అలరారుతూ మధ్యలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముని విగ్రహంతో అత్యంత శోభాయమానంగా కూడా అలరారుతూ ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చి అలాగే ఇక్కడ సేద తీరుతూ ఇక్కడ ఎన్నో కాటేజీలు కానీ అవి నిర్మించి చాలా చాలా ఆలయ అధికారులు కావచ్చు, అలాగే ఎండోమెంట్ బోర్డు కావచ్చు, చాలా చక్కటి రీతిలో కూడా ఇక్కడ మొత్తం సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తుంది. అడుగడుగున జలప్రసాదం పేరుతో మనం చూడొచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానంలో చూస్తాం, అలాగే ఇక్కడ అన్నవరంలో కూడా శ్రీ సత్యదేవ జలప్రసాదం అన్నవరం పేరుతో కూడా జలప్రసాదాలు అడుగడుగునా మనకు గోచరిస్తూ ఉంటాయి. అలాగే ఎన్నో లెక్కలేనన్ని కాటేజీలు కానీ అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా వారి సౌకర్యార్థం అడుగడుగునా వారు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులు పడకుండా, ఇబ్బందులకు గురి కాకుండా వారందరికీ కూడా ఈ అద్భుతమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఖచ్చితంగా స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా కళ్యాణ మహోత్సవం కూడా రంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ మనం ఒక చారిత్రక ప్రసిద్ధి చెందినటువంటి పలభా యంత్రాన్ని కూడా చూడొచ్చు. ఆ పలభా యంత్రం ఏమిటంటే ప్రస్తుతానికి మనం అక్కడికి వెళుతున్నాం. అక్కడ చాలా విశేషంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న వాళ్ళంతా కూడా వెళ్ళి అవి చూస్తూ ఉంటారు. అలాగే పలభా యంత్రం అంటే సమయాన్ని బట్టి ఒకప్పుడు ఈ వాచ్లు కానీ గడియారాలు కానీ ఇటువంటివన్నీ లేని సందర్భంలో ప్రజలంతా కూడా తమ సమయాన్ని తెలుసుకోవడానికి సూర్యగమనాన్ని అంటే ఆ సూర్యుడి యొక్క పరిస్థితిని చూసి వాళ్ళంతా కూడా గ్రహిస్తూ ఉండేవారు, వాళ్ళకి సమయం తెలుస్తూ ఉండేది. కానీ ఈ యంత్రం ద్వారా ప్రస్తుతానికి సమయం ఎంత అయింది అనేది ఒకప్పుడు ఎలక్ట్రానిక్ యుగం లేనప్పుడు, అంటే వాచ్లు కానీ ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ లేని సమయంలో ఈ పలభా యంత్రం దగ్గర వీళ్ళు చూసి ఈ సమయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఇది నిజంగా ఒక గొప్ప చారిత్రక అద్భుతం అని చెప్పచ్చు. చుట్టూ కూడా మనకి ఈ నంబర్స్ అవి పరిశీలిస్తే చాలా అత్యద్భుతంగా గోచరిస్తుంది ఈ ప్రాంతం. ఈ యంత్రాన్ని చూసి కరెక్ట్గా ఇప్పుడు సమయం ఎంత అయిందో కూడా నిర్ణయించుకోవచ్చు అనమాట. ఇది ఒక సూచిక. నిజానికి వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ అన్నవరం లో వెలసినటువంటి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు మాత్రం అత్యంత మహిమాన్వితమైనటువంటి స్వామివారుగా భాసిల్లుతున్నారు. అలాగే ఇక్కడ పంపా నది అని కూడా నది ఉంటుంది. ఆ నదిలో కూడా చాలా మంది స్నానం చేసి వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూస్తే కనుక స్వామివారి గోపురం కనిపిస్తూ ఉంటుంది. అసలు ఇక్కడ వ్రతం చేయించుకుంటే, వ్రతం చేసుకుంటే జంటలు జంటలుగా వచ్చి ఆయా కుటుంబ సభ్యులు ఎంతో అద్భుతం అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఎంతో మహిమాన్విత క్షేత్రంగా భాసిల్లుతున్నటువంటి క్షేత్రాన్ని మనం చూస్తున్నాం. అలాగే స్వామివారి నిత్య కళ్యాణ మండపం చూడొచ్చు ఇక్కడ. ఇలా అడుగడుగునా కూడా ఇక్కడ రత్నగిరి కొండపై ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు మనకి గోచరిస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి మనం పలభాయంత్రం చూసాం. ఆ తర్వాత స్వామివారి కళ్యాణ మహోత్సవం కావచ్చు, అలాగే స్వామివారి యొక్క ఆ వ్రతాలు ఆచరించడానికి అనేక అనేక మండపాలు నూతనంగా కూడా నిర్మిస్తూ ఉన్నారు. అనేక మంది అనేక మంది ప్రజలంతా కూడా, భక్తులంతా కూడా ఇక్కడికి తరలి రావడంతో కూడా మండపాలు అన్నీ కూడా మొత్తం ఇక్కడ నిర్మిస్తూ ఉన్నారు. అలాగే స్వామివారి పరోక్ష సేవల వివరాలంటూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారికి ఎటువంటి సేవలు జరిపించుకోవాలి అనేది కూడా ఇక్కడ ఏ ఏ గంట ఏ ఏ సమయాల్లో స్వామివారికి ఆయా సేవలు చేస్తారు అనేది కూడా చాలా చక్కగా ఇక్కడ తెలియజేసే బోర్డులు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంతో చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎస్, చూస్తున్నాం పలభాయంత్రం దిగి మనకు కిందకు వచ్చేసరికి ఇక్కడ దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఉన్నారు. ప్రస్తుతానికి సూర్యకుమారి మేడం ఉన్నారు, సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఉన్నారు. ఎంతో చక్కటి సర్వీసెస్ అందిస్తూ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి. మేము ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ కానీ ఇలా చాలా చాలా సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయంటున్నారు. ఎటువంటి సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
భక్తులు ఇక్కడికి దేవస్థానానికి రాలేని పరిస్థితుల్లో ఆన్లైన్ ద్వారా పూజలు జరిపించుకోవచ్చండి. మామూలుగా వ్రతానికైతే వెయ్యి నూట పదహారులు, కళ్యాణానికైతే పదిహేను వందలు, అలాగే చండీ యాగం, ప్రత్యంగిర యాగం, ఆయుష్ హోమం ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా జరిపించుకుని భక్తులు లైవ్లో చూడొచ్చండి. వారికి ప్రసాదాలు వన్ వీక్లో మేము ప్రసాదాలు పార్సిల్ ద్వారా పంపిస్తాం సార్.
ఓకే, వాళ్ళకి ఇంటికే వెళ్తాయి నేరుగా.
ఇంటికే వెళ్తాయండి. వాళ్ళ అడ్రస్ ఏ అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్కి వెళ్తాయండి.
ఓకే మేడం, నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఎప్పుడూ కూడా భక్తుల రద్దీతో ఉంటుంది. మరి ఆ భక్తుల రద్దీని తట్టుకోవడానికి అలాగే వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు? మంచినీటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి మేడం సౌకర్యాలు?
ఎప్పటికప్పుడే అన్ని సౌకర్యాలు వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులు సాటిస్ఫాక్షన్గా వెళ్ళేలాగా వాటర్ అవనివ్వండి, భోజనాలు అవనివ్వండి, అన్నదానం కూడా ఏ టైంకి మీకు వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా వాటర్ కూడా ఎప్పుడు నిత్యం సప్లై అవుతూనే ఉంటుందండి. వాళ్ళకి నీడకి చలువ పందిళ్ళు వేశారు, అన్నీ వేశారు సార్. అన్ని విధాలా కూడా భక్తులు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండడానికే ట్రై చేస్తున్నారు సార్.
ఓకే మేడం, ముఖ్యంగా చాలా చాలా కా కాటేజీలు అవి నిర్మిస్తూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా నా ఫ్యామిలీతో వచ్చి హరిహర సదనంలో దిగాను. చాలా చక్కగా ఉన్నాయి సౌకర్యాలు అవిని. ఇంకా కాటేజీల నిర్మాణం ఏమైనా జరుగుతోందా? అంటే భక్తుల రద్దీ చాలా పెరుగుతోంది,
ఇన్ ఫ్యూచరు భక్తుల యొక్క ఇదిని బట్టి కూడా గవర్నమెంట్ వారు ఆలోచిస్తారు సార్.
ఆలోచిస్తారండి తప్పకుండా అండి.
సార్.
అండ్ మేడం ఫైనల్గా అంటే టోటల్గా వచ్చేటువంటి భక్తులకు సంబంధించి అన్నదాన వసతి కూడా ఏనాటి నుంచో జరుగుతోంది. దానికి సంబంధించి విరాళాలు ఎలా వస్తున్నాయి? అలాగే మీరు ఇంకా ఎలాంటి డెవలప్మెంట్స్ చేస్తున్నారు?
విరాళాలు భ- భక్తులు కట్టే విరాళాలను బట్టి దాని మీద వచ్చిన ఇంట్రెస్ట్ని భక్తులకి భోజనం మనకి సప్లై చేస్తారు సార్.
ఆహా.
విరాళాలు ఎక్కువగానే వస్తాయండి.
ఓకే అండి.
అన్ని విధాలా కూడా భ- భక్తులకి అనుకూలంగానే ఆ భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా చక్కగా జరుగుతాయండి.
ఓకే.
అందరూ సాటిస్ఫాక్షన్గానే వెళ్తున్నారు సార్.
ఓకే. కళ్యాణం ఎప్పుడు జరుగుతూ ఉంటుందండి స్వామివారిది? అలాగే వార్షికోత్సవాలు ఎప్పుడు జరుగుతాయి?
వార్షిక కళ్యాణం మే నెలలో జరుగుతుంది సార్.
హుహు.
ఈ నిత్య కళ్యాణాలు అయితే ఇక్కడ డైలీ జరుగుతూ ఉంటుందండి.
అవునండి. నిత్య కళ్యాణ మండపం.
నిత్య కళ్యాణం సార్.
ఓకే. అలాగే ఆహ్, ఒక వారంలో అంటే ఒక నెలలో చూసుకుంటే గనక ఏ ఏ రోజులు ఎక్కువ భక్తులు రద్దీ ఉంటూ ఉంటుంది? దానికి ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు?
శనివారం, ఆదివారం, ఏకాదశి, ఆమ్, అలాంటి టైంలో దశమి, ఏకాదశి, స్పెషల్ ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నా ఆ రోజుల్లో భక్తులు అధికంగా వస్తూ ఉంటారండి.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు రెగ్యులర్ యాత్రలాగే వస్తున్నారండి. అలాగే మ్యారేజెస్ ఉన్నా సరే ఎక్కువ భక్తులు ఈ వ్రతాల నిమిత్తం వస్తారు.
వస్తున్నారు. అవునండి.
కొండ మీద మ్యారేజ్లు చేసుకుంటూ ఉంటారండి.
అవునండి. అవును. అది తెలుసు మేడం. అయితే ఫైనల్‌గా మ్యామ్, ఇక్కడికొచ్చేటువంటి భక్తులు విపరీతంగా అంటే ఒక నెలలో ఏ ఏ రోజుల్లో వస్తారో చెప్తూ వచ్చారు మీరు. మరి అటువంటి భక్తులకి కొండ కింద నుంచి పైకొచ్చేటువంటి సౌకర్యాలు కానీ, అలాగే ఇలాంటివన్నీ ఉందా అండి?
రవాణా సౌకర్యం ఉంది సార్. బ- బస్సులు స్టేషన్ కూడా వెళ్ళి అక్కడ బస్సులు స్టేషన్లో ట్ర- ట్రైన్ ద్వారా వచ్చిన భక్తుల్ని స్టేషన్ నుండి బస్సులు తీసుకొస్తాయండి.
హ్మ్. హ్మ్.
కింద బ- బస్ స్టాప్ నుండి కూడా వచ్చిన వాళ్ళందరూ ఫ్రీ అంటే టికెట్ ఉంటుంది సార్, మినిమం టికెట్ అండి.
ఇదంతా ఫ్రీ సౌకర్యమే. టికెట్. ఆహా! మినిమమ్ టికెట్.
దేవస్థానం రవాణా మాత్రం బాగానే ఉంటుంది సార్.
హుహు.
భక్తులకి ఏ ఇబ్బంది ఏమి ఉండదండి.
ఓకే. ఇన్ ఫ్యూచర్ ఎటువంటి డెవలప్‌మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారు? ఎన్నో కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇన్‌ఫాక్ట్ నిన్న సాయంత్రమే నేనొచ్చాను. చాలా చక్కటి కల్చరల్ యాక్టివిటీ కూడా చూశాను.
దశమి ఏకాదశుల్లో ఆ, ఈ భక్తులకి స- వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ ఏర్పాటు చేస్తారండి.
ఆ! హుహు. హుహు.
ప్రతి శనివారం ఆదివారం కూడా ఏర్పాటు చేస్తారు sir.
Okay ma'am. Thank you ma'am. Thank you so much అండి. సో చూశారు కదా, ఇలా ఇక్కడకు అధికారులు మాత్రం చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేస్తూ ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చే ప్రజలకి, భక్తులకి, ముఖ్యంగా వారందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మా మంచి సౌకర్యాలు కల్పిస్తూ వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బందులు పడకుండా వీళ్ళంతా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ చాలా అన్నప్రసన్నలు కానీ, అలాగే ఆ, మ్, ఖచ్చితంగా తలనీలాలు సమర్పించడం, ముఖ్యంగా ఆ, ఈ తలనీలాలు సమర్పించడంలో కూడా పిల్లలకి ఫస్ట్ తీసేటువంటి ఆ ఆ తొలిసారి తీసేటువంటి తలనీలాలు వీటన్నిటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా పుట్టు వెంట్రుకలకు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇలా ఎంతో అత్యద్భుతంగా భాసిల్లుతోంది అన్నవర శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం.
అలా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకు, ముఖ్యంగా భక్తులకు కొంగు బంగారంగా ఎలవేలుపుగా మారిపోయినటువంటి అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దర్శనానంతరం కూడా ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని చూస్తూ ఉన్నాం. అశేషంగా ముఖ్యంగా వారంలో ఒక రెండు మూడు రోజులు సెలవులు వస్తాయి కనుక విపరీతంగా భక్తులు వచ్చి స్వామివారిని కొలుచుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయానికి సంబంధించినటువంటి పురోహితులు కానీ అంతా ఎంతో చక్కగా వారందరికీ కూడా సహకరిస్తూ ఉంటారు. ఈ సందర్భంలో మనం ప్రస్తుతానికి ఆ అన్నవరం సత్యదేవుని యొక్క శుభాశీస్సులు అందుకున్నాం. అలాగే ఈ కొండపై రత్నగిరి కొండ అంటారు, అక్కడ తిరుమల కొండలు ఏడుంటే ఇక్కడ రత్నగిరి కొండలు. ఈ కొండల పైకి ఎక్కి ఆ స్వామివారిని దర్శించుకుని తరించి ముఖ్యంగా వ్రతాలు ఆచరించి ఎంతో శుభప్రదమని భావించి ప్రజలంతా కూడా వెళ్తూ ఉంటారు. కేవలం తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగానే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అశేష భక్తజనం ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఇలా ఈ ద్వారం గుండానే మనం పైకి రావడం కూడా జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మనం ఇక్కడ పైన సత్యదేవుని శుభాశీస్సులను బోర్డు కూడా చూస్తూ ఉన్నాం. ఈ పైనుంచి మనం కిందకి దిగి వచ్చాం. మొత్తానికి అన్నవరం సత్యదేవుడు ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆ దేవుడిగా వేల సంవత్సరాల నుంచి ప్రజల యొక్క సెంటిమెంట్గా కూడా మారి ఇక్కడ భక్తులందరినీ కూడా అలరిస్తూ ఉన్నాడు. మరో మంచి ఆలయానికి సంబంధించి పలు వివరాలతో అలాగే ఈ Vedha devotional ఛానల్ ద్వారా కూడా మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.